ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ కూడా వందనాలు. యేసుక్రీస్తుకు 700 సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త తన యొక్క పరిచర్య చేసినట్లుగా మనము చూడగలము. రాజైనటువంటి ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అనే యూదుల రాజుల కాలంలో ఆయన పరిచర్యను చేశారు. యూదా ప్రజలందరికీ దేవుని యొక్క వాక్యాన్ని ఆయన ప్రకటించడం జరిగింది. 5వ అధ్యాయంలో ఇశ్రాయేలీల గురించి దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎంతో చక్కగా ఆయన వర్ణించుకుంటూ వచ్చాడు. దేవుడు తన ప్రజల్ని ఎలా ఉంచాలి, ఉండాలనుకున్నాడు, దేవుని ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు, దేవునికి ప్రజలకి మధ్య ఎటువంటి సంబంధాన్ని కలిగి జీవిస్తున్నారు అనే విషయాలు వారికి అర్థమవడానికి అలగారికల్ ఇంటర్ప్రిటేషన్, అలంకారయుతమైనటువంటి భావనతో అక్కడ వ్యక్తపరచడము మనం చూస్తున్నాం. నా ప్రియుని గురించి పాడేదను వినుడి అంటూ ఈ యొక్క వాక్య భాగాలు ప్రారంభమవుతాయి. నా ప్రియునికి కొండ మీద ద్రాక్ష తోట ఉండెను. ఒక కొండ మీద తన ప్రియుడైనటువంటి దేవుడు అనగా యెహోవా దేవునికి ద్రాక్ష తోట ఉండెను. ఆ ద్రాక్ష తోట వేయడానికి, తోటను సేద్యపరచడానికి, తోటను నిర్మించడానికి ఆయన ఆ యొక్క ఎత్తైన స్థలం మీద ఎంతో ఆసక్తి చూపించి, తరువాత అక్కడ ఉన్నటువంటి రాళ్ళు ఏరి నేలను దున్ని శ్రేష్టమైన తీగలను తెచ్చి నాటినప్పుడు వాటి యొక్క ఫలాలు గనక చూస్తే కారు ద్రాక్ష కాసినట్లుగా ఉన్నాయని యెషయా ప్రవక్త ఇక్కడ వ్యక్తపరుస్తూ వచ్చాడు. అయితే మీరే న్యాయము తీర్పు తీర్చుడి అని, లేదా దీనికి జవాబు చెప్పుడు అని ఇశ్రాయేలు యూదా ప్రజలను ఆయన అడిగినట్లుగా వచనంలోను దేవుని ప్రజల యొక్క ప్రతిస్పందన, దేవుని ప్రజలుగా ఉన్నటువంటి మీరు అనగా యూదా వారు కావచ్చు, ఇశ్రాయేలు వారు కావచ్చు, మీ నుండి చాలా శ్రేష్టమైన ఫలాలు దేవుడు ఆశిస్తున్నాడు. కానీ మీరు కారు ద్రాక్షలు కాసేటువంటి వారుగా, అంటే పనికిరాని ఫలాలు ఫలించేవారుగా ఉన్నారు. దేవుడిచ్చిన వాగ్దానాలను పొందుకుంటూ దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదకర పాలు తేనెలు ప్రవహించు దేశంలో ఉంటూ దేవుని మాటను తృణీకరించడం, దేవునిని అలక్ష్యము చేయడం, ఇంకా చెప్పాలంటే ఇన్రెస్పాన్సిబుల్ ఫర్ సొసైటీ, సమాజం మీద ఎటువంటి బాధ్యత లేకుండా జీవించడం. దానిని బట్టి దేవుడికి ఎక్కువగా కోపం రావడం జరిగింది. వారు దేవుని వాక్యాన్ని తృణీకరించినట్లుగా, దేవుడు ఉన్నాడా, ఆయన వాక్కు ఉంటే రమ్మను, కీడు మేలని, మేలు కీడని, వెలుగు చీకటని, చీకటి వెలుగని భావించే వారికి శ్రమ. తమ దృష్టికి తామే జ్ఞానులమనుకునే వారిని, ఎన్నికలో తాము బుద్ధిమంతులను తలంచుకునే వారిని, వారికి శ్రమ అంటున్నాడు. తర్వాత ద్రాక్షారసం తాగుతూ మద్యపు మత్తులో బ్రతుకుతున్న వారికి శ్రమ అన్నాడు. లంచం పుచ్చుకుని తీర్పు తీర్చేటువంటి వారికి శ్రమ అని అన్నాడు. అంటే సొసైటీ చూడండి ఎంత పాడైపోయిందో. దేవుని జనాంగముగా చెప్పుకునే యూదా ప్రజలు కావచ్చు, ఇశ్రాయేలీలు కావచ్చు, డౌన్ఫాల్ అయిపోయారో మనం ఇక్కడ చూడగలం. నీతియుక్తమైన జీవితం జీవించట్లా, అపవిత్రమైనటువంటి పనులు చేసుకుంటూ స్పష్టంగా దేనిని ఇష్టపడాలి, ఏం చేయాలి, ఎలా జీవించాలి అనే విషయాల్లో మొత్తానికి వారు తప్పిపోయినట్లుగా కనబడుతున్నారు. తర్వాత 23వ వచనంలో ద్రాక్షారసం తాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికి, అంటే వారి ఆసక్తి చూడండి ఎలా ఉందో. వారి సుఖాల మీద, సంతోషాల మీద, వారి తృప్తికరమైన జీవితం మీదే వారు ఆసక్తి చూపిస్తున్నారు, లక్ష్యము ఉంచారే తప్ప వారి జీవితంను సరిచేసుకోవాలి, సొసైటీలో ఎలా బ్రతకాలి లేదా ఎలా ఉండాలనే విషయాల్లో చెడిపోయినట్టుగా కనబడుతుంది. లంచం పుచ్చుకొని దుష్టుడు నీతిమంతుడని తీర్పు తీర్చుదురు. అంటే ఇది ఎవరిని సూచిస్తుందంటే ఇశ్రాయేలు జనాంగం పైన కావచ్చు, దేవుని ప్రజల మీద నాయకులుగా ఉన్నవారిని సూచిస్తూ ఉంది. ఇది తీర్పు తీర్చే స్థానంలో ఉన్నటువంటి న్యాయాధిపతులే లేదా నాయకులు లంచాన్ని ఆశిస్తున్నట్టుగా ఇటువంటి విధానంలోనికి వచ్చేసిన తర్వాత దేవుడు మాత్రం వారి మధ్యన ఉండడానికి ఎలా ఇష్టపడతాడు? వారితో సహవాసం చేయడానికి ఎలా ఇష్టపడతాడు? నీతిమంతుల నీతిని అంటే చూడండి, వారిని ఎవరన్నా హెచ్చరిస్తున్నా, వారికి ఎవరన్నా బుద్ధి చెప్పాలనుకుంటున్నా, లేదా వారిని ఎవరన్నా గద్దించాలనుకుంటున్నా వారి యొక్క నీతిని దుర్నీతిగా వారు భావిస్తున్నారు. అంటే నువ్వెవర్రా నాకు చెప్పొచ్చేది? ఎప్పుడైతే దీనికి ప్రధానమైన కారణం ఏంటని కనుక చూస్తే రిజెక్టెడ్ గాడ్స్ వర్డ్, దేవుని వాక్యమును తృణీకరించడం. మేము ఆయన కార్యము చూసినట్లు ఆయనను దానిని వెంటనే చేయనిమ్ము, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని ఆలోచన మాకు తెలియబడినట్లు అది మా ఎదుట కనబడనిమ్ము. దేవుని యొక్క తీర్పు అనేది ఎక్కడ ఉంది? అసలు ఉందా?
ఉంటే అది మాకు కనపడనిమ్ము. దేవుడు అనేటువంటి వాడు ఉన్నాడా? ఉంటే రమ్మను, మాట్లాడమను. అంటే దేవుని యొక్క ప్రతినిధులుగా ఉంచబడినటువంటి ప్రవక్తలు కావచ్చు, సేవకులు కావచ్చు, న్యాయాధిపతులు కావచ్చు, వీరి మాటని దేవుని మాటగా వారు లక్ష్యము చేయట్లేదు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఇవే మాటలు మనకి తారసిల్లుతూ ఉంటాయి. అంటే చూడండి, ప్రవక్త వెంబడి ప్రవక్త వస్తున్నాడు, ఏవైతే విషయాలు చెప్పాలో అవి చెబుతూ ఉన్నారు. కానీ జనులు మాత్రం వారి స్థితిగతులు మారడం లేదు, దేవునిని తెలుసుకునే స్థితిలో ఉండట్లేదు. సంభవింపబో విషయాలన్నీ ముందే చెబుతూ ఉన్నాడు, ప్రవక్తల చేత హెచ్చరిస్తూ ఉన్నాడు. అయినా కూడా జనులు ఎలా ఉన్నారంటే తెలుసుకోలేనటువంటి రీతిలో ఉన్నారు. 6వ అధ్యాయము 9వ వచనంలో, నీవు పోయి జనులతో ఇట్లను, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుతుందురు గాని తెలుసుకొనకుందురు. వింటున్నారు కానీ గ్రహించలేకపోతున్నారు, చూస్తున్నారు కానీ తెలుసుకోలేకపోతున్నారు. ప్రస్తుతం ఉన్న సమాజాన్ని మీరు ఒకసారి పరిశీలించి చూసుకోండి. ఎవరైతే భయపడుతున్నారో వారే భయభక్తులు కలిగి దేవుని యందు ముందు కొనసాగుతూ ఉంటారే తప్ప దేవునిని అలక్ష్యము చేస్తూ, అంటే లక్ష్య పెట్టుకోకుండా ఉండి తిరిగేటి వాళ్ళు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు. మీరు గమనిస్తే దేవుని యందు భయభక్తి కలిగి సొసైటీలో అయినా, సంఘంలో అయినా, ఇంట్లో అయినా బుద్ధిగా నడుచుకుంటూ ముందుకెళ్ళిపోతారే తప్ప వారు ఇతరులకి కీడు చేసేవారుగా కానీ, ఇతరులని ఇబ్బంది పెట్టేవారుగా కానీ, లేదా తమ లైఫ్ని తాము అబ్యూజ్ చేసుకోవడం అంటే పాడు చేసుకునేవారుగా కానీ ఉండరు. అది ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని వాక్యాన్ని విని గైకొనుటను బట్టి వచ్చేటువంటి ప్రవర్తన. అయితే ఈ రోజున సమాజం కూడా మనం చూసినట్లయితే వెలుగు చీకటని భావించేవారు, కీడుని మేలని భావించేవారు ఉంటూనే ఉన్నారు సమాజంలో. ఆ లంచము తీసుకుని నీతిని మార్చేసేవారు, పక్షపాతంగా తీర్పు తీర్చేవారు, లేదా ఆ తాగుడు కోసమే మన జీవితం ఉందే బ్రతుకుతున్నామని అనుకునేటువంటి వారు ఎంతమంది లేరు. మనం ఏ స్థితిలో ఉన్నాం, దీన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచన బహుశా ఉన్నప్పటికీ కూడా దాన్ని అమలుపరిచే విషయంలో వారు అమలుపరచలేకపోతున్నారు. ఈ రోజున క్రైస్తవ సమాజం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వాక్యం ఎంత వింటున్నామో దాన్ని అమలుపరిచే విధానంలో, పాటించే విధానంలో కూడా మనం అంత జాగ్రత్త తీసుకోవాలి. చర్చిలో నాలుగు గోడల మధ్య వినపడేటువంటి వాక్యము అది మన హృదయాల్లో బదిలీపరచబడాలి. మన సొసైటీలోకి వెళ్ళి రేపొద్దున్న పని చేస్తున్నప్పుడు అది మనకి ఉపయోగకరంగా, దాన్ని అప్లికబుల్ అన్వయించుకునే విధంగా కూడా ఈ రోజున దేవుని బిడ్డలు ఉండాలి. అలా లేనప్పుడు మనం ఎన్ని వాక్యాలు విన్నా అది అంత ప్రయోజనకరంగా ఉండదు. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నీతి అనేది చెబుతూనే వస్తున్నాడు. మనం విని గ్రహించుకున్న వాళ్ళు ధన్యులు. అలా గ్రహించుకున్న వాళ్ళ యొక్క లైఫ్ను మీరు చూడండి, అచీవ్మెంట్ అయ్యి ఉంటారు. వాళ్ళు వృద్ధిలోనికి వస్తూ ఉంటారు. దయతో ప్రతి ఒక్కరూ ఆలకిస్తారని నమ్ముచు మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు.